హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు వచ్చేసి అయితే ఇంకా మా అయితే కార్తీక పౌర్ణమి నో నోములండి. ఇంక ఈరోజు అయితే మా నోములు, నేనైతే మా ప్రసాద్ వాళ్ళు వచ్చారు. ఇంక నేనైతే ఇంక పొద్దున్నే ఈరోజు చాలా తొందరగానే పూజ కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి చాలా తొందరగా అయితే లేచిపోయాం. లేచి స్నానాలు చేసేసి ఇంక మా పూజ అయితే ఇలా అయిపోయింది. చాలా బాగా చేసుకున్నామండి. ఇంక పూజ అయితే అయింది. నేనైతే వీడియో తీయలేదు, నాకు కుదరలేదు, ఇంకా చాలా తొందరగా కదా, ఇంక దీని మీద పెడితే కుదరదని చెప్పేసి ఇంక మేమైతే పూజ చేసుకున్నాం. ఇంక ఈరోజు నైవేద్యానికి రవ కేసరి అయితే చేసేసాను. ఇంక మా పూజ అయిపోయిన తర్వాత అయితే ఇంకా ఈ రోజు అయితే మా శివయ్యని అయితే చాలా బాగా బాగా అయితే అలంకరణ చేసామండి. ఇదిగో చూసారా ఎంత బాగున్నారో. ఇంక ఇలా అయితే అలంకరణ చేసాము. ఇంక ఇలాగే పూజ కూడా అయ్యేసరికి అయితే ఇంక మా వాళ్ళు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు పూజ అయితే చేసుకుంటున్నారు. అందరూ దీపాలు అవి వదులుతున్నారు. ఇంక నాకైతే ఇంక బయట అయితే కుదరట్లేదులేండి, దీపాల వరకు కుదరట్లేదు. ఫస్ట్ రోజు పెట్టాను, తర్వాత ఇంకొక రెండు సార్లు పెట్టినట్టున్నాను అంతే. ఇంక నేను లోపల పూజ చేసుకుంటున్నాను. ఇక్కడ మా వాళ్ళు అయితే ఇంకా ఒత్తులయ్యి వదులుతున్నారు, ఆవునయ్యి ఒత్తులయ్యి. ఇంక అత్తయ్య గారు అవి పూజ చేసుకున్నారు. ఇంక మా ప్రసాదును మా తోటికోళ్ళు అయితే గుడికి అయితే వెళ్ళొచ్చారు, శివాలయానికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంక మాకు బూర్లు అంటుందండి, కొంచెం బూర్లు ఎక్కువే వండుతాం, పంచిపెట్టలు ఉంటాయి కదా అనేసి. ఇంక ఇక్కడైతే మా స్టవ్లు పనిచేయవని చెప్పి ఇంక ఇక్కడైతే ఈ స్టవ్ అయితే వెలిగే పెడుతున్నారు. ఇంక ఇంతకుముందు అయితే మేడ మీద పెట్టేవాళ్ళు అండి, గాలి వేసేస్తుంది ఎక్కువగాని. ఇంక మేడ మీదకి కిందకి దిగలేకపోతున్నాం అని చెప్పేసి ఇంక ఇక్కడే గుమ్మంలో అయితే పెట్టేసుకున్నాం. ఇంకా అక్కడ అత్తయ్య గారు అయితే పొయ్యికి అయితే కొంచెం పూజ చేసి పెట్టారు, శనగపప్పు అయితే పెట్టారు. ఇంక శనగపప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా చిన్ని ఏమో శనగపప్పు కొంచెం నలగొడుతుంది, నేనేమో ఇక్కడ పులిహోర అయితే కలుపుతున్నానండి. మాకు మామూలుగా దేవుడికి పెట్టేది అయితే పులిహోర బూర్లు ఒక్కటే, ఇంకా పులిహోర అయితే భోజనానికి ఎవరొకరిని పిలుస్తాం కదా, ఇంకా అలా పులిహోర, అలాగే బీన్సు, వంకాయ, టమాటో, క్యాలీఫ్లవర్ కర్రీ, ఇంకా శనగచారు ఉంటుంది కదండి, ఇందులో వచ్చింది శనగ నీళ్ళతో చారు పెడతాం, మాకు అందరికీ చాలా ఇష్టం అదంటేని. ఇంకా శనగచారుతో చారు, నీళ్ళతో చారు, అలాగే ముద్దపప్పు అయితే చేస్తున్నాను నేను. నేనైతే ఇక్కడ వంట చేస్తున్నాను. ఇంకా అత్తయ్య గారు అయితే బూర్ల పని అయితే చూసుకుంటున్నారు. ఇంక ఇలాగ నలుగురు నాలుగు పనులు అయితే చూసుకుంటామండి. ఇంకా ఎందుకంటే ఒక్క పని మీదే ఉంటే కుదరదు కదా, ఎక్కువ దాని మీద ఒక్క దాని మీదే ఉంటే కుదరదని చెప్పేసి ఇక్కడ నేనైతే ఇంకా వంట అంతా చేసుకుంటానండి. మొత్తం వంట అంతా చేసేసి దేవుడి దగ్గర అయితే సర్దేసి ఇంక ఇల్లు అయితే శుభ్రం చేసుకుంటాను. ఇంక మా చిన్ని వచ్చేసి మా చిన్ని పనులు మా చిన్ని చేస్తుంది. ఇంక ఇలా బూర్లు తనే వేసింది, చాలా వరకు బూర్లు తనే వేసింది. ఫస్ట్ అయితే అత్తయ్య గారు కొన్ని వేసేసి పక్కన పెడతారు. ఇంకా అక్కడి నుంచి ఇంక చిన్ని అయితే వేసేస్తుంది ఎప్పుడు బూర్లు. ఇంక ఇలాగా మా చిన్నోడు పాపం ఎవరో లేరు కదండి, మా చిన్నోడు కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఆడొక్కడే వాడికి ఏం చేయాలో అర్థం కాక అలా తిరుగుతున్నాడు. ఇంకా ఇంకా మా ప్రసాద్ వాళ్ళు అయితే మాత్రం ఆకు మారేడాకు మారేడాకు అనుకుంటాను ఇది, ఈ ఆకు అయితే కొడుతున్నాడు. మేము ఈ ఆకులోనే పెడతాం బూర్లు అయితే నైవేద్యం అయితేనే. ఇంక ఇలాగైతే మా ప్రసాద్ కొడుతున్నాడు. మా స్వామికి అయితే ఇంకా బయటకు వెళ్ళిపోయారండి, తనకి ఈ మధ్యన కుదరట్లేదు, కొంచెం ఖాళీ లేదు, అందుకని స్వామి బయటకు వెళ్ళిపోయారు. ఇంక ఇలాగైతే ఇంక నేను నా వంట పని అంతా అయిపోయిన తర్వాత ఇంక నేను పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంక ఇవన్నీ సర్దడమే చాలా టైం పట్టేస్తుందండి. తర్వాత ఇంకోటి ఏంటంటే నాకు వైభవలక్ష్మి వ్రతం కూడా ఉంది ఈరోజు. మూడో వారం మూడో వారం ఆపకూడదు, నాలుగో వారం ఆపినా పర్వాలేదు, ఐదో వారం ఆపినా పర్వాలేదు, కానీ మూడో వారం మాత్రం ఆపకూడదు, చెయ్యాలి ఖచ్చితంగానే. ఇంకా అందుకని చెప్పేసి తొందరగా మొదలు పెట్టేసుకుందాంలే అని ఇంక నేను ఒక పక్కన పీఠం వేసేసి ఇంక వైభవలక్ష్మి వ్రతం కూడా చేసేసుకుందామని చెప్పి ఇంక అక్కడెక్కడైతే సర్దుతున్నాను. ఇంక ఈ లోపు అయితే మా వాళ్ళైతే ఇంకెవరి పనులు వాళ్ళు. ఇంకా చిన్నికి అయితే మా అయ్యగారు పూర్ణం ఉండలు అయితే చేసిస్తున్నారు. ఇక్కడ అత్తయ్య గారు అయితే ఇంకా ఏవో చక్కబెట్టుకుంటున్నారు. చిన్ని అయితే బూరెలు వేస్తుంది. మాకు కొంచెం ప్లేస్ తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఇరుగ్గా ఉంటుందండి కొంచెం ఏదైనా పని. అందుకే మేము ఎప్పుడు మేడ మీద అయితే పెట్టేసుకునే వాళ్ళు, కానీ మేడ మీద ఎక్కువ గాలేసేస్తుందని చెప్పేసి ఇంక ఈసారి కిందనే పెట్టాము. అయినా కూడా బాగానే అయిపోయిందండి, చాలా తొందరగానే అయిపోయినాయి. అందరం ఉన్నాం కదా, అందరం చేసుకుంటాం కాబట్టి కొంచెం తొందరగానే అయిపోయింది పూజ కూడా. రెండు పూజలు మళ్ళీ పున్నం పూజ కూడా చేసుకున్నాం, పున్నం పూజ కూడా చేసాము. అలాగే మళ్ళీ తులసమ్మ దగ్గర ఇవన్నీ అయ్యేసరికి మాకు మొత్తం చాలా లేట్ అయిపోద్ది అంటున్నాం, కానీ ఎనిమిది అయ్యేసరికి అయితే బాగానే అయిపోయినాయి పూజలన్నీ. ఇంక ఇలాగే అందరూ అన్ని పనులు చేసుకుని నేను మళ్ళీ ఇంకా ఇంకా నాకైతే దేవుడి దగ్గర చాలా ఎక్కువ టైం పట్టేస్తుందండి. ఇంక ఇవన్నీ అలంకరణ చేసుకోవాలి కదా, ఎక్కడ ఎక్కడ సర్దాలి, లోపల నుంచి తెచ్చి అన్నీ బయట పెట్టాలి. ఇంక ఇలాగైతే నేనైతే చక్కబెట్టేసుకుంటున్నాను. ఇంక ఈ లోపు అయితే మా చిన్నోడైతే నేను అలా చక్కబెట్టుకుంటున్నాను, వీడైతే ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నాడు. వీడైతే కాలభైరవాష్టకం ఇంకా ఇలాంటివన్నీ అయ్యప్ప స్వామి పాటలు ఇవన్నిటికి వీడికి ఎక్కువ జోష్ వచ్చేస్తుంది ఈ పాటలకి. ఇంక ఈ రోజు మొత్తం ఇలాగే ఉన్నాడు, పొద్దున్నే సాయంత్రం వరకు ఇలాగే ఉన్నాడు. ఇంకా చాలా కుదురుగా ఆడుకున్నాడండి. ఒకవేళ వీడు ఏడ్చుంటే మాత్రం కొంచెం పనులు అవ్వకపోదునేమో కానీ చాలా బాగా అయితే ఆడుకున్నాడు. ఇంక ఇలాగ మా పెద్దోడు ఉంటే మాత్రం చాలా బాగా సర్దుదును దేవుడి దగ్గర అదిని. మా పిల్లలిద్దరూ కూడా చాలా బాగా చేస్తారండి ఇలాంటివి. కాకపోతే వాళ్ళకి కుదరట్లేదు. ఇంకా వాడు చిన్నోడిని ఆపుదామనుకున్నాను, కానీ వాడే వద్దన్నాడు, వద్దులేమని నేను వెళ్ళిపోతాను స్కూల్కి, ఉండి మాత్రం ఏం చేస్తానులే అన్నాడు అని చెప్పేసి ఇంకా అయితే మేమే ఉన్నామండి, పెద్దోళ్ళమే ఉన్నాం. ఇంక పిల్లలు ఎవరూ లేరు, మా చిన్నోడు తప్పితే ఎవరూ లేరు. ఇంకా మా అమ్మ వాళ్ళు వద్దామనుకుంటే మా మరదలకేమో ఈరోజు పువ్వు పిండి ఇప్పిస్తున్నారు, అందుకని మా మరదలు కూడా రా మా అమ్మ వాళ్ళు కూడా ఎవరు రాలేదు. లేదంటే ఎవరో ఒకరు వస్తారు ఇంకానే. ఇంక ఈడ అయితే ఆట అస్సలు మానట్లేదు. ఎంత మేము కూర్చోరా కుదురుగా అన్నా కూడా వాడు వింటలేదు. ఇప్పటి నుంచి కదండి, ఇప్పుడు నుంచి రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది అయ్యే వరకు ఆడు అలాగే ఉన్నాడు. ఇంకోండి ఇక్కడైతే మొత్తం సర్దేసాను దేవుడి దగ్గర అంతానే. ఇంక ఇలాగైతే ఇంక సాయంత్రం సర్దేసి స్నానాలు అయితే చేసేసారు. ఇంక నేను మా చిన్ని అయితే రెడీ అవుతున్నాం. వీళ్ళైతే ఇంక రెడీ అయిపోయి కూర్చుని ఉన్నారు. ఇంక ఇప్పుడైతే పూజ మొదలు పెట్టాలి. ఇంకా చాలా పనులే చేసామనుకోండి, ఇంకా అవన్నీ అయితే ఇంక నేను తీయడానికి తీస్తూ ఉంటే ఇంక లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంక రెడీ అయిపోయాం. ఇంక ఇక్కడైతే ఇంకా చిన్ని జడ అయితే వేస్తుంది. ఇంక రెడీ అయిపోయాం. ఇంక పూజ దగ్గరికి అయితే వెళ్ళటమే. ఇంక ఈయనైతే కెమెరా పట్టుకుని ఏం చేస్తున్నారు అని వచ్చి చూస్తున్నారు ఇక్కడైతేని. ఇంక మా చిన్నోడు కూడా రెడీ అయిపోయాడు. మేము పూజ దగ్గరికి వచ్చేసరికి ఇటు చూసారే అన్ని వాళ్ళ పెద్దనాన్న కళ్ళజోడు తీసుకుని వాడే పెట్టేసుకుంటున్నాడు. ఇంక బుక్ అయితే చదవనివ్వట్లేదు. ఇంక ఇక్కడైతే పూజ మొదలు పెట్టేసామండి. ఫస్ట్ వినాయకుడి పూజ చేసుకుని కేదారేశ్వరుడి పూజ చేసుకున్న తర్వాత ఆ పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వైభవలక్ష్మి పూజకి అయితే మొదలు పెడతాము.
చాలా తొందరగానే కూర్చుండిపోయాము.
ఇప్పటికే ఐదు.
నాలుగున్నర పావుతొక్క ఐదు కల్లా మేము కూర్చుండిపోయాం పూజ దగ్గర అయితేని. మేము ఎప్పుడైనా తొందరగా కూర్చోము, ఆరు అలా అయిపోతుంది, ఐదున్నర అని. ఎందుకంటే కొంచెం జనం ఉంటారు కాబట్టి ఎవరొకరు, ఇంకా ఈసారి ఎవరు లేరు కదా, మేమే కదా, అందుకని కొంచెం లేట్ అయ్యేది. ఇంక ఈసారి అయితే చాలా ఫాస్ట్గానే అయిపోయింది. ఇంక దేవుణ్ణి మా ప్రసాదు నేనే వెళ్ళి నిమజ్జనం చేసి వచ్చేసాము. ఇంకా అక్కడ మా చిన్నోడు, ఇంకా నేను సెల్ఫ్ తీసుకెళ్ళలేదండి కూడా. మా చిన్నోడు ఎంత అల్లరి చేసేసాడో, స్నానం చేసేసాడు. మేము కలపటానికి వెళ్ళేసి వెళ్ళామని చెప్పి అక్కడ అక్కడికి వాడు కూడా వచ్చేసాడు. వచ్చి ఇంకా అక్కడ ఫుల్గా స్నానం చేసేసి తడిచిపోయాడు. ఇంక ఎలాగైతే ఇంక అన్ని పనులు బాగానే అయిపోయినాయి చాలా తొందరగానే. ఇంకా పొద్దున కావాల్సినవి కూడా కొన్ని పనులు చేసేసుకుని పూజలో కూర్చున్నాం. మళ్ళీ ఇంక సాయంత్రం చాలా పనులు ఉంటాయి కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఇంకా పూజలు అయితే అన్నీ బాగానే అయిపోయినాయి. ఇంక ఈ కేదారేశ్వరుడి పూజ అయిపోయిన తర్వాత ఇంకా అలాగే వైభవలక్ష్మి పూజ కూడా మొదలు పెట్టాలి. ఇంక మా ప్రసాద్ అయితే ఫొటోస్ అయితే తీస్తున్నాడు. ఇంకా నాకు వీడియో తీసిన మా చిన్నోడు కూడా రాలేదు అప్పటికి. ఇంకా అందుకని నేనైతే సరిగా ఏం తీయలేకపోయాను. ఒకసారి అయితే వైభవలక్ష్మి పూ పూజ మాత్రం పూర్తి వీడియో తీసి పెడతానండి. ఇంకొక రెండు వారాలు అయితే ఉన్నాయి నాకు. నేను ఐదు వారాలే కదా మొదలు పెట్టేది, ఇది మూడో వారం. ఇంక ఇక్కడైతే ఇలా పూజ అయితే మొదలు పెట్టేసాము. ఇంక కాసేపు అయితే కుదురుగానే కూర్చున్నాడు. ఇంకా అక్కడి నుంచి అయితే మాత్రం మళ్ళీ పాటలు పెట్టుకుని మళ్ళీ మామూలు ఆటే. ఇంక ఇలాగైతే మాత్రం మా పూజ అయితే చాలా బాగా అయితే అయింది. ఇంకా అత్తయ్య గారు మామయ్య గారు అయితే ఇంకా కొంచెం ముందుకైతే కూర్చుంటారు వాళ్ళిద్దరూను. ముందు వాళ్ళు అయితే చేసేసుకుని కూర్చుంటారు. ఇంకా తర్వాత వచ్చేసి నైవేద్యాలు అవి పెడతారండి. ఇంక ఎలా అయితే మేము నలుగురు అయితే కథ అది చదివేసుకుని అష్టోత్తరం అవి చదివేసుకుని ఇంకే ఇంక ఇక్కడైతే నైవేద్యాలు పెడదామని చెప్పేసి మాకు ఒక బూర్లు ఒకటే అండి, సలివిడి వడపప్పు అలాగే పానకం, ఇంకంతే. పులిహోర అది మాత్రం ఇంట్లోకి అంటే ఎవరో ఒకరు వస్తారు కదా అని చెప్పేసి ఇంకా పులిహోర అది ఎవరికైనా కొంచెం పెట్టడానికి అది ఉంటుందని చెప్పి కొంచెం పులిహోర చేస్తాను. కానీ దేవుడికి అయితే మాత్రం ఒక బూర్లే పెడతాము, కొబ్బరికాయలు అరటిపళ్ళు అంతే. ఇంకా ఫ్రూట్స్ అవి కూడా మరి ఇంకా ఏం అత్తయ్య గారు ఏం పెట్టరు, నేను మేము కూడా అలాగే. ఇంకా ఇంక ఇక్కడైతే వైభవలక్ష్మి పూజ ఉంది. ఇంకా ఈ పూజ అయిపోయిన తర్వాత అయితే వైభవలక్ష్మి పూజ చేసుకుంటాం. ఇక్కడైతే ఫస్ట్ అత్తయ్య గారితో మామయ్య గారితో అయితే పెట్టేయమంటాం బూర్లు అయ్యిని. ఇంక తర్వాత అయితే మేమిద్దరం పెడతాం. తర్వాత మా చిన్ని ప్రసాదం పెడతారు. ఇంకా అలాగే పిల్లలతో అలా పెట్టిస్తామండి, చేతులతో పెడతారు. ఇంకెలాగే ఇంకా ఇక్కడ పూజ కూడా చాలా తొందరగానే చాలా బాగా అయింది. మళ్ళీ ఈయనైతే గుడికి వెళ్ళాలి, ద్రాక్షారం భీమేశ్వర స్వామి గుడికి వెళ్ళాలని చెప్పి ఈయన తొందరగానే మొదలు పెట్టేశారు. ఇంకా ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ నేను మా చిన్ని అయితే వైభవలక్ష్మి పూజ చేసుకుంటున్నామండి. మళ్ళీ ఇక్కడికి ఇక్కడ మొదలు పెట్టేసాము. ఇక్కడ కూడా అయ్యేసరికి అయితే పెద్ద టైం ఏం అవ్వలేదు, ఏడు ఏడు పావు అయింది. ఏడు పావు అయ్యేసరికి మొత్తం ఇక్కడ అక్కడ కూడా అయిపోయింది. ఇంక మళ్ళీ మాకు ఇప్పుడు సేవకు దేవుడు వస్తాడు, అలాగే పున్నపు చంద్రుడిని పెట్టుకోవాలి, ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఒత్తులు అవి వెలిగించుకోవాలని చెప్పేసి మేమైతే ఇక్కడ ఇంకా ఈ పూజ కూడా స్టార్ట్ చేసామండి. ఈ పూజ కూడా చాలా బాగా అయితే అయింది, ప్రశాంతంగా అయింది. ఇంక మేమే కాబట్టి ఇంక పూజ మీద ఎక్కువ బాగా దృష్టి పెట్టాము. ఇంక ఇక్కడ కూడా వైభవలక్ష్మి పూజ మూడో వారం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకొక రెండు వారాలు ఉన్నాయి. ఇంక ఈ రెండు వారాలు ఒక్కొక్క వారం గ్యాప్ ఇచ్చినా పర్వాలేదు, కానీ మూడు వారాలు మాత్రం కంటిన్యూస్గా అయితే అయిపోవాలి. ఇంకా అందుకనే నేను ఈరోజు కూడా పెట్టేసుకున్నాను, లేదంటే ఆపుదాం అనుకున్నాను. ఇంక ఇక్కడ ఎలాగైతే పూజలన్నీ అయిపోయినాయి. ఇంకా ఉపవాసాలు అయితే విప్పడమేంటి, ఇప్పి కొంచెం బూర్లు పంచేది ఉంది. ఇంకా మేమిద్దరమే పంచుతాం ఎప్పుడు, మా చిన్ని నేనే పంచుతాము. అంటే ఇంక మాకు స్కూల్కి వెళ్ళిపోతాడు కదండి మా చిన్నోడు, వచ్చేసరికి ఏ టైం అవుతాడో తెలియ అవుతుందో తెలియదు అని చెప్పేసి. ఇంకా ఇంతకుముందు అయితే అత్తయ్య గారు వెళ్ళేవారు, అత్తయ్య గారు పెట్టొచ్చేవారు. తర్వాత అయితే ఇంకా అత్తయ్య గారు కొంచెం కాళ్ళు నొప్పులు నడలేకపోతున్నారని చెప్పి ఇంక మేమైతే తొందరగా పెట్టేసి వచ్చేస్తామని చెప్పేసి మా చిన్ని నేనైతే బూర్లు పెట్టడానికి అయితే వెళ్తున్నామండి. మా ఇక్కడ ఈ కొన్ని ఇల్లులే. ఇంక మేమిద్దరం వచ్చేసిన తర్వాత అయితే వీళ్ళ భోజనాలు అది పెట్టాలి. ఇంక అప్పటి వరకు ఎవరో తినరులేండి, మేమిద్దరం రావాలి కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడ అత్తయ్య గారు అయితే తులసమ్మ దగ్గర అయితే దీపాలు అయితే పెడుతున్నారు. అలాగే ఇంకా మేము వచ్చేసరికి అయితే పున్నం చంద్రుడు కూడా రెడీ చేసేసారు వెనకాల ఉన్న పళ్ళు. ఇంక నాకు అన్నీ తీయడానికి అయితే టైం సరిపోలేదు, ఎందుకంటే అప్పుడే భోజనాలకు కూడా వచ్చేసారు కదా అందరూ అని చెప్పేసి ఇంక నేను క్లియర్గా అయితే ఏమీ తీయలేదు. ఇంక ఇక్కడైతే తులసమ్మ దగ్గర కూడా ఒత్తులు వెలిగించేసి ఇంకొక్కొక్కరు ఒక్కొక్కరు భోజనాలు చేసేసి మళ్ళీ అన్నీ మామూలే కదండి, రేపు పొద్దునకి అన్నీ కావాలి అంటే మామూలుగా అయితే రేపు పొద్దున కొంచెం రిలాక్స్గా చేసుకున్నా పర్వాలేదు, కానీ మాకు మళ్ళీ పొద్దున పూజకి అన్నీ కావాలి కదా. ఇంకా ఇవన్నీ అయ్యేసరికి మళ్ళీ ఆ పనులు కూడా మొదలెట్టేసరికి మొత్తం మీద పన్నెండు అయితే అయింది రాత్రి పడుకునేసరికి. ఇంక ఇక్కడైతే సేవకు దేవుడు కూడా వచ్చేసాడు. మేము ఇంకా భోజనాలు అయితే చేయలేదు, మగోళ్ళ వరకు అయినాయి. అలాగే మళ్ళీ సేవకి దేవుడు వచ్చాడని చెప్పేసి ఇంక మళ్ళీ మేము బియ్యం అది ఇచ్చేసి దేవుడికి ఇంక నేను మా చిన్ని అయితే పెట్టుకు తింటున్నాం. అందరి అయిపోయినాయి అండి. స్వామి అయితే మాత్రం రాలేదు, స్వామికి లేట్ అయిద్దని చెప్పి మేమిద్దరం అయితే తింటున్నామండి. మా పూజ అయితే ఇలా చాలా బాగా అయితే జరిగిందండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనండి. మా నోములు అయితే ఇలా జరిగినాయి. ఈసారి ఎప్పుడైనా తీసినప్పుడు చాలా క్లియర్గా తీసి పెడతానండి. ఓకేనా, బాయ్.